గోవిందా గోవిందా. అయ్యా, అందరూ కూడా సహకరించండి. మీరు వయసులో పెద్దగా ఉన్నటువంటి వారు, మీరు పిల్లలకు చెప్పాల్సిన చెప్పాలి మీరు.
సో ప్రెసెంట్ మనం అయితే వచ్చేసాం అనమాట. మొత్తం చేంజ్ అయ్యింది అని అనుకోకండి, ఎందుకంటే కొంచెం కంఫర్ట్ కోసం ఇట్లా డ్రెస్సింగ్ అయినా. సో బ్యాక్గ్రౌండ్ లో రథం అంతా రెడీ అవుతుంది, ఇంకొక అర్ధ గంటకు రెడీ అవుతుంది. పాత KADAPA వాళ్ళు రావాలా, దానికి మాత్రం టైం పడుతుంది అనమాట. సో మాక్సిమం ఫుటేజ్ అంతా డ్రోన్ లోనే ఉంటది, ఎందుకంటే ముందుకు పోయి ఆ ఫుటేజ్ నేను తీయలేను నాకు, ఎందుకంటే ఇక్కడ మంచి ప్లేస్ దొరికింది పైకి ఎక్కిన. సో చూడండి ఫుటేజ్ చాలా బాగుంటుంది. కొత్తగా వస్తే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Let's go.
Govinda Govinda. అయ్యా, ఇక్కడ సిఐ సారు, ఇక్కడ పోలీస్ సిబ్బంది వారందరికీ కూడా ఒక ఇది చెప్తా మెసేజ్ చెప్తా ఉన్నారు. అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది యొక్క ప్రధాన మార్గం గురించి దేవుని KADAPA సందర్శించండి.
సో ప్రెసెంట్ మనం చూసుకుంటే దేవుని KADAPA వాళ్ళు వచ్చినారనమాట ఆ పక్క సైడ్ నుంచి.
శోభాయాత్ర కూడా అతి ఉత్సాహంతో వస్తున్నారు.
సో ఇంకా ఇటు సైడ్ నుంచి పాత KADAPA వాళ్ళు ఈ పక్క నుంచి వస్తారు.
దయచేసి సహకరించండి.
సో ఆల్మోస్ట్ వాళ్ళు కానీ అక్కడ నుంచి స్టార్ట్ అయినారు.
ఇటువైపు స్వామివారి వైపున పాత KADAPA నుంచి పాత KADAPA వారు ఇటువైపు నుంచి వస్తా ఉన్నారు.
సో కొద్దిసేపట్లో మనకు స్టార్ట్ అవుతుంది.
ఇటువైపు కూడా దారి వదలండి.
సో మీకు ఎందుకంటే ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం ఎక్స్ప్లెనేషను.
దయచేసి సహకరించాలి అందరూ కూడా.
సో వాళ్ళు వచ్చి డైరెక్ట్ ఏం చేస్తారంటే అందరు సక్కంగా గుడికి వెళ్ళిపోతారు. పోలీసు వాళ్ళంతా క్లియర్ చేస్తాను చూసుకోవచ్చు అక్కడ.
అమ్మా, ద్వారానికి ఎదురుగా ఎవరు ఉండకండి కొంచెం దారి వదలండి.
సో వచ్చినారు చూడండి వాళ్ళు. సో వీళ్ళు వచ్చినప్పుడు చూపిస్తా ఉండండి. వాళ్ళు సక్కంగా అదో పోతాండ్రు, లోపల పోయి కట్టెలు తెచ్చుకుంటారు అనమాట. లోపల కట్టెలు ఉంటాయి. ఎందుకోసం అంటే గాన్ వెనకల మనకు వాళ్ళకి గాన్ వెనకాల తొయ్యనీకి ఇబ్బంది కాకుండా కట్టెలు ఇస్తారనమాట. సో కట్టెలతో బాగా తొక్కితే ముందర పోతుంది. సో బాగుంటుంది చూడండి. సో పాత KADAPA వాళ్ళు వచ్చినారు చూసుకోవచ్చు. సో వాళ్ళు రావడం రావడమే ఒక రేంజ్ లో వస్తారనమాట. వాళ్ళు ఫస్ట్ లోపల పోతారు, ఇల్లు కన్నా పోయి తెచ్చుకుంటారు.
అన్ని పెట్టాను పైకి
స్వామివారి రథం బయలుదేరడానికి సమయం ఉంది. ఇంకా
పైన ఆ దిక్కు పైకి అది సపోర్టింగ్ దాని ముందర షేప్
జరుగుతూ ఉంది, బొమ్మలు వెళ్తా ఉన్నారు.
కింద పెడతారు.
ఈ
దుబ్బోడు ఇప్పుడు దుబ్బాడ ఎక్కించి వాళ్ళు వినరు,
కూడా దయచేసి సహకరించండి.
బైక్
అయ్యా చూసుకొని వేయండి భక్తులు, అనవసరంగా వేయొద్దండి, దయచేసి చూసుకొని గమనించండి ప్లీజ్.
బైక్.
ఉండండి, ఉండండి, ముందు ఉండండి. అనవసరంగా మన శక్తి వృధా చేసుకోకూడదు. ఉండండి, ఉండండి, ఉండండి బా. లాగండి. ఉండండి, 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 ఉండండి. అనవసరంగా మీ శక్తిని వృధా చేసుకోవద్దండి. దయచేసి దయచేసి వేచి ఉండండి. ఇంకా ముందు రథం కదల కదలదనమాట. దయచేసి
సో ఓవరాల్ గా బ్యాక్ సైడ్ వీళ్ళు చేసే చూడండి. సో చెక్క పెడతారనమాట. ఆ పక్క ఉండేవాళ్ళు పాత KADAPA Devuni Kadapa వాళ్ళు, ఈ పక్క ఉండేవాళ్ళు పాత KADAPA వాళ్ళు. సో ఇద్దరు అట్ ఎ టైం పెడతానే అనమాట. సో రథం అయితే కదులుతా వెళ్తా ఉంటది. సో మనల్ని దాటైతే వెళ్ళిపోయింది, మనం కిందికి దిగుదాం ఇంకా. సో వీళ్ళు ఇంకా చెక్కలు తీసుకొని దేవుని వెనకమ్మడి పోతా అంటారు. ఇవి ఆ రెండు చెక్కలు.
ఉన్నారు. ఆ ఒక్కసారిగా ఒక్కసారిగా లాగండి. స్వామివారి యొక్క తూర్పు మాడవీధి వరకు రథం ప్రారంభమైంది. అందరూ కూడా ఒక్కసారిగా ఒక్కసారిగా లాగాలి. గోవిందా! ఆ స్వామివారి హారతి, స్వామివారి హారతి దర్శనం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద. అమ్మా, తేరు లాగుతున్నటువంటి భక్తాదులందరికీ కూడా తాగడానికి నీళ్ళు అందజేయండి. స్వామివారి రథాన్ని లాగుతున్నటువంటి భక్తాదులకి నీళ్ళు అందజేయండి. బా లాగండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్ బాంధవ గోవింద. ఆ వెనకలున్నటువంటి సన్న దొక్కేటువంటి వారికి కూడా హారతి అడుగుతా ఉన్నారు. సన్న దొక్కేటువంటి వారి వారికి సన్న దొక్కేటువంటి
గోవిందా గోవిందా గోవిందా. సో మొత్తానికి బాగా అనిపించింది కదా, మీకు ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. సో నేను త్వరగా వెళ్తాను అనమాట, ఎందుకంటే KADAPAలో రెండు మూడు జరుగుతున్నాయని చెప్పినా కదా, ఇంకోసారికి వెళ్ళాలా, ఇంటికి పోవాలా, అప్లోడ్ చేయాలా, మళ్ళీ ఇంకోసారికి పోవాలా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం, అందరికైతే బాయ్.